అంతేకాదే, దొరికిందానల్లా ఇంప్రెస్ చేసి ఎప్పుడెప్పుడు పడగొడదామా అని గోతికాడ నక్కలా కూర్చుంటున్నారు.
అది కాదే
శ్రేయ, వాళ్ళని నమ్మి పోనీలే మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమైనా ఇచ్చావే అనుకో, అంతే, నెక్స్ట్ డే మన చేతుల్లో చిప్పే. అందుకే మనం దూరం నుంచే చెప్పాలి.
क्या लड़की लोग है रे, दुनिया पूरा खराब हो गया।
నువ్వు వస్తానంటే.
ఆడిని చూడు, గర్ల్స్ దగ్గర కంటే పురిపి నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు.
హే సారీ, లేట్ అయింది.
నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తావురా.
Thanks dolls.
ఏడ్చాలి.
This is for you Bhargavi.
ఏంటిది?
నువ్వు GRE రాస్తే నీకు గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, iPhone 4G.
Wow, thank you Santhu, so sweet of you.
Welcome.
Bye Shreya.
Okay bye.
Santhu, thanks for the gift. Anyways take care. ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
Bye.
Santosh, ఎందుకింత ఎమోషనల్ అయిపోతున్నా?
10th నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this pain. I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను. వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది.
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదామా?
వాడా మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్. జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
మనమ్మా వాటర్ ఆపేస్తావా?
రే అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు.
ఏయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు 10 మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే, ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో,
రే చెప్తానా ఆంటీ, మీరా? సారీ అండి, 1 minute.
Okay, చెప్పానా వీడి దగ్గర చాలా ఎద్ద విషయాలు ఉన్నాయని.
sorry. ఇదేంటి అలా అమ్మని తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయమా? ఏం జీవిస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదు ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ అడుక్కోరాయ్.
రేయ్ ఇక్కడ తినేది
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి, తిను.
సరే కానీ ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోట.
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే
ఒరే, ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతా.
ఎప్పుడు నేను చచ్చాక
ఏయ్ హ్యాంగ్ ఓవర్, ఎప్పుడు ఎలా మాట్లాడతావో తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
మనమ్మగారు తెలియదా?
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓహో, మొత్తం తిప్పేస్తున్నట్టుకున్నావమ్మా. నాకు ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో, ఎప్పుడు టీవీలో చూసామని చూస్తున్నానమ్మా.
ఏయ్, ఇక్కడేం చేస్తా? రా.
అన్నా లే అన్నా, అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా, ఆ బండి దగ్గరికి పోనీ అన్నా.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయాలి. కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి, ఆ బండి అన్నా.